Nellore జిల్లా కోవూరు మండలం పాటూరు గ్రామంలో janasena నాయకుడు గునుకుల కిషోర్ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్రెడ్డిపై గ్రామ వైసీపీ నాయకులపై విమర్శలు చేసిన విషయం తెలిసిందే. ఇందుకు పాటూరు వైసీపీ నాయకులు కిషోర్కు ఘాటైన సమాధానమిచ్చారు. మా ఎమ్మెల్యే ప్రసన్నని వైసీపీ నాయకుల్ని విమర్శిస్తే తగిన గుణపాఠం చెబుతామని, మరోసారి ఇలాంటి నీచ రాజకీయాలు చేస్తే మర్యాదగా ఉండదని janasena నేతల్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కోవూరు మండల అధికార ప్రతినిధి వంగవరపు మధుసూదన్ రెడ్డి, ఆరో వార్డు సభ్యులు పొట్ల ప్రసాద్, బీసీసీఎల్ అధ్యక్షులు కేత మల్లికార్జున్, ఎంపీటీసీ విజయసేనారెడ్డి, వైసీపీ నాయకులు, కాలనీవాసులు పాల్గొన్నారు.
ఓకేనా?
అందరికీ నమస్కారం. మాది కోవూరు మండలం పాటూరు గ్రామం. మేము ఇప్పుడు కొత్త కాలనీ గిరిజన కాలనీలో ఉన్నాము. మా ఎమ్మెల్యే గారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఇక్కడ సిమెంట్ రోడ్డు ఒకటి, సైడ్ డ్రైన్ ఒకటి, మొత్తం తొమ్మిది లక్షలకి శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ వర్క్ ఆర్డర్ ప్రాసెస్ అంతా కలెక్టర్ ఆఫీస్లో ఉంది. అది మాకు తెలుసు, వాడు వాళ్ళకి తెలుసో లేదో తెలీదు. ఇంకొక విషయం ఏంటంటే చెప్పాల్సిన విషయం, నిన్న పాటూరికి janasena నాయకులు వచ్చారు. janasena నాయకులని వాడు చెప్పుకుంటున్నాడు. వాడు ఎక్కడ నాయకుడు, వాడు ఎవరికా డబ్బులు తీసుకుంటున్నాడు, ఎవరు చెప్తే నువ్వు కోవూరు నియోజకవర్గంలో తిరుగుతున్నావు, అసలు నీ ఓటు ఎక్కడ ఉంది, ఫస్ట్ నీ ఓటు ఎక్కడ ఉంది? గునుకుల కిషోర్ నీకే చెప్తున్నా, ఒక మాట మాట్లాడేటప్పుడు అవతల వ్యక్తిని ఒక్క ఒక్క వేలు చూపిస్తే నిన్న ఐదు ఆరు ఏళ్ళు చూపిస్తాయి. నీ బతుకది. పప్పులీదులో డబ్బులు దండింది నువ్వు, గాంధీ బొమ్మ కాడ బ్యాగుల అంగట్లో డబ్బులు దొంగతనం చేసింది నువ్వు. నీ దగ్గర నీ చరిత్ర మొత్తం నా దగ్గర ఉంది. నేను ఒక సామాన్య కార్యకర్తని, పాటూరు గ్రామంలో ఉంటాను, నేను ఒక ఆటో డ్రైవర్ని. నేను చెప్తున్నా నీ బతుకంతా. ఇప్పటి వరకు ఏంటంటే వరే ఏదోలే ఒక యువకుడు ఏదో రాజకీయాల్లో తిరుగుతున్నాడంటే అసలు కోవూరు నియోజకవర్గం నీ ఫోకస్ ఏందిరా? అసలు కోవూరు నియోజకవర్గం నీ పని ఏంది? నీ ఓటు ఆడుంది? నెల్లూరులో ఉందా, అల్లూరులో ఉందా, ఏ ఊర్లో ఉంది చెప్పు. అసలు ఓటన్నా ఉందా? ఒక సిద్ధాంతం ఉండాలి ఎవరికైనా కానీ, ఒక సిద్ధాంతం ఉండాలి. ఏ రాజకీయ పార్టీ కానీ ఎవరికైనా కానీ సిద్ధాంతం ప్రకారం పనిచేయాలి కానీ వ్యక్తిగత దోషంలు కాదు. నీకు తెలుసా, నేను కలుజుల్లో మట్టి ఎన్నో రోజుల నుంచి ఆడ గుంటలు ఉంటే నేను రోజు ఆటో డ్రైవర్ని, నాకు తెలుసు. మా ఆటో వాళ్ళు యాభై మంది ఉన్నారు. నీకేం తెలుసురా? నీ పక్కన ఒకడు గో కోనికేసుకా గొట్టంగాడిని కూర్చోబెట్టుకోండు, బెట్టింగ్లు ఆడతా ప్యాకెట్లు ఆడే నా కొడుకును వాడిని కూర్చోబెట్టుకొని నువ్వు వాడితో వాడితో వాడు చెప్తే నువ్వు నా నా గురించి మాట్లాడుతావు. రెండు లక్షలు డబ్బులు తీసుకొని మట్టి తోలుతారా? ఎవరు మీ అమ్మ మొగుడు డబ్బులు అయ్యా? మీ అమ్మ మొగుడు ఏమైనా ఇచ్చాడైంది నాక? రా నా కొడుక, నువ్వు ఈ రోజు రా పాటూరులో. నిన్న మూడున్నరకు వచ్చా నేను పాటూరుకి. అప్పుడు కానీ ఉంటే నా కొడుకు ఏడేదని ఉన్నావు నిన్ను. నువ్వు ధైర్యం దమ్ము ఉంటే నువ్వు మరి నువ్వు మగోడు అయితే నువ్వు ఈ రోజు రా. ఆ ఆ రెండు ఆ ఇద్దరు నేర్చుకొని వచ్చావు కదా, ఆ ఇద్దరిని కాబట్టి ఇంకో నలుగురు నేర్చుకోరా. నీ బతుకు నీ నీ పక్కన నిలబడుకో ఉన్నవాడు ఎంపీటీసీగా నిలబడితే వాడి కోసం మేము మేము తిరిగాం. వాడు ఒక వాడు ఒక నాయకుడు ఓటు పడ్డాయి అనుకున్నారా? మీకు తీసి తీసుకొస్తే నూట యాభై ఓట్లు లేవు ఊళ్ళో.
నూట యాభై ఓట్లు కన్నా ఎక్కువ పట్టాడు అబద్ధంగా. నేను రాజకీయ నేను రాజీనామా చేస్తాను. మనిషి వాడు, వాడు మనిషి వాడా? ప్రసన్న కుమార్ రెడ్డి గురించి తెలుసు అసలు మీకు? ప్రసన్న కుమార్ రెడ్డి అంటే ఆయన రాజకీయ జీవితం ఏంది, వాళ్ళ ఫ్యామిలీ ఏంది, వాళ్ళ జమీందారుల కుటుంబం. ఆయన ట్రస్ట్ ద్వారా ఆయన ఇచ్చిన డబ్బులంత డబ్బులు ఎంతమందికి ఎంతమంది పేదలు. మొన్న కూడా ఒకరు ఫోన్ చేసి మన అనుందతి వాళ్ళు ఒక పాప చనిపోతే వెంటనే ఫోన్ చేస్తే ఐదు వేల రూపాయలు డబ్బులు పంపిస్తాడు. ఆయనకేమైనా అవసరమా? ఆయా కలుజుల్లో గుంటలు బాగా గుంటలు బాగున్నాయంటే నాయన చేద్దాంలే, నిదానంగా చేద్దాం.
వణకం నెల్లూరు, నేను మీ మెహరీన్ పీర్జా. సింహపురి అందాల శోభ కాంచీపురం నుంచి ఇప్పుడు మన నెల్లూరులో కాంచీపురం మురుగన్ సిల్క్స్ నలుగు అంతస్తుల mega family shopping mall grand launch చేయడానికి నేను వస్తున్నాను మన నెల్లూరులో ఈ November eighth at ten A M. Andhra Pradesh, Tamil Nadu, Telangana ఇప్పుడు ఫోర్త్ బ్రాంచ్ మన నెల్లూరులో మగుటం లేఅవుట్ మన కాంచీపురం మురుగన్ silks. Don't forget November eighth ten A M. ఇక ప్రతిరోజు festival. Don't miss the inaugural offers. I'm so excited to see you all there.
సింహపురికి అందాల శోభ ప్రముఖ సినీ తార మెహరీన్ కౌర్ చే నవంబర్ ఎనిమిదిన బ్రహ్మాండమైన ప్రారంభం. Kanchipuram Murugan silks, Magunta layout, lecturers colony, Nellore. అద్భుతమైన ప్రారంభోత్సవ ఆఫర్స్ మిస్ కాకండి.